Hi friends, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో విశాఖపట్నం జిల్లాలో నాన్ లోకల్ కేటగిరీలో టీచర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది డిఎస్ కంటెంట్ మీకు అందిస్తూ ఉంటుంది. Please like and subscribe. Friends, చాలామంది ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్లో కంటెంట్ ఉండదని అది చదవడం మానేస్తూ ఉంటారు. కాకపోతే first class, second class Telugu text బుక్లో కంటెంట్ అనేది ఉంది. మరీ ముఖ్యంగా ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్ యొక్క లాస్ట్ పేజీలో పాఠము దాని రచయిత పేరు ఇవ్వడం జరిగింది. అది డిఎస్సి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి దాన్ని మనం చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్ అండి. ఇది లాస్ట్ పేజీలో పాఠం దాని రచయిత పేరు ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూద్దాం. చందమామ రావే అనే పాఠము తాళ్ళపాక అన్నమయ్య రచించారు. పద్యరత్నాలు యోగివేమన, మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి, అమ్మఒడి దేవులపల్లి కృష్ణశాస్త్రి, తారంగం చింతా దీక్షితులు, తాయిలం బివి నరసింహారావు. ఈ తాయిలం తారంగం రెండు అనేవి అభినవ గేయాలండి. అలాగే పడవ అనే పాఠాన్ని దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి, ఉడత ఉడత ఊచ్ సమతారావు, ఊహల ఊయల తురిమెల్ల ఇంద్రనాదేవి, బావ బావ పన్నీరు వెలగా వెంకటప్పయ్య, ఆట ఆదర్శ సామ్రాట్, ఇల్లు ఈగ జై సీతారాం, ఎలుకమ్మ కస్తూరి నరసింహమూర్తి, శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ క్లాస్లో ఉన్న కవులు రచయితలండి. ఫ్రెండ్స్, అలాగే వృక్షం ఎలుగుబంటి, కరం గాడిద, జసం చేప, ఇలాంటి చాలా vocabulary first and second class text బుక్లో ఉంది. మీకు వీలైతే first and second class Telugu text బుక్లో ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మా కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీ మంచి డిఎస్సి కంటెంట్ మీకు అందిస్తాం. Friends, please like and subscribe.